Welcome to T V fifteen news. Narsipatnam Vasavi club ఆధ్వర్యంలో ఆదివారం పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రెండు వేల ఇరవై ఐదు ఇరుకుల రామకృష్ణ, గవర్నర్ కొల్లూరు పార్వతి హాజరయ్యారు. ముందుగా నర్సీపట్నం మండల పరిషత్ పాఠశాలలో డొక్కా సీతమ్మ విగ్రహావిష్కరణ చేశారు. అదే పాఠశాలలో వాటర్ ట్యాంకును అందజేశారు. అనంతరం పేద వృద్ధులకు పింఛన్ పంపిణీ, విద్యార్థులకు స్కాలర్షిప్స్ పంపిణీ చేశారు. ఓ విద్యార్థికి ల్యాప్టాప్ను అందజేశారు. అలాగే అయ్యప్ప స్వామి ఆలయానికి యాభై ఒక్క వేల నూట పదహారు రూపాయలు విరాళం అందించారు. మానసిక విద్యార్థులకు కుర్చీలను అందజేశారు. అనంతరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ నర్సీపట్నం వాసవి క్లబ్ అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేపడుతుందన్నారు. సమాజానికి ఉపయోగపడేలా మంచి కార్యక్రమాలు చేయడంపై అభినందనలు తెలిపారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ సంస్థ పదకొండు మందితో ప్రారంభమై ప్రస్తుతం లక్ష మంది సభ్యులకు చేరిందన్నారు. ఈ కార్యక్రమంలో regional chairperson Velaga Narayanarao, zone chairperson Padma Vabhuni Suma, S Ramesh Kumar, general secretary K G G G Bangaru Shetty, Tatikonda Hemanth, Vasavi club ప్రతినిధులు పాల్గొన్నారు.
మెల్లగా ఆంధ్రప్రదేశ్ చేరుకుని ఆంధ్రప్రదేశ్లో ఆ లంక.
లేదా తిరిగి రాత్రి ఒకసారి మాత్రమే భోజనం పెట్టేవారు. అది కూడా చీటీ ఉన్నవారికే. మిగతా సమయాల్లో వచ్చిన వారికి లేదని చెప్పి పంపించేసేవారు. భక్తులు ఇలా చీటీ దొరకని ఎవరైనా ఆకలి బాధతో వస్తే ప్రతి ఒక్కరు వెంటపడినా వారికి సత్తువ గుమస్తా మిగతా వేతనాలు చీటీ కింద మాత్రం అలాగే.
జై వాసవి. ఈరోజు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు మన నర్సీపట్నం వాసు ప్రపంచంలో ఉన్న అన్ని వాసవి క్లబ్లకి అధిపతి, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, సుమారు లక్ష మంది మెంబర్స్ గల మహోన్నతమైనటువంటి కోట్లాది రూపాయలు దాన ధర్మాలు చేసేటటువంటిది, విరాళ రూపంలో చేసేటువంటి సేవా కార్యక్రమాలు చేసేటటువంటి మహోన్నతమైన సంస్థకి అధిపతి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ శ్రీ ఇరుకుల రామకృష్ణ గారు. సుమారు వెయ్యి క్లబ్బులు ఉంటే సంవత్సరం మొత్తం మీద మహా అయితే ఆయనకి వంద నూట యాభై క్లబ్బుల కంటే చూడడానికి అవకాశం లేదు. అలాంటిది ఈరోజు మన నర్సీపట్నం వాసవి క్లబ్ని గుడ్ will visit చూడడానికి, అలాగే వనితా క్లబ్ను కూడా చూడడానికి నర్సీపట్నం రావడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ఆయన ఇక్కడికి విచ్చేసిన సందర్భంగా నర్సీపట్నంలో డొక్కా సీతమ్మ గారి విగ్రహావిష్కరణ, వృద్ధులకి పెన్షన్లు, పేద విద్యార్థికి ల్యాప్టాప్, అలాగే కొంతమంది చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్స్, తర్వాత మన ప్రముఖ నర్సీపట్నంలో అయ్యప్ప దేవాలయానికి డెవలప్మెంట్ నిమిత్తం యాభై ఒక్క వెయ్యి నూట పద్నాలుగు రూపాయలు విరాళంగా కూడా ఆయన సందర్భంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమాలు ఇప్పుడు ప్రారంభం చేస్తున్నాం. నమస్కారం. దాని ద్వారా ఏదైనా ఆదుకుంటే చాలా ఉపయోగపడుతుందని మా ఉద్దేశం ఉంది. దయచేసి మీరు ఇటువంటి దీన విద్యార్థులకి హెల్ప్ చేయమని కోరుతున్నాం సార్.
కమల గారు వీళ్ళు కలిపి మన సొంత పిల్లల కంటే కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు వీళ్ళు. నిన్న మేము మీకు ఏం కావాలమని అడిగితే, బాబు పిల్లలు కూర్చున్న కుర్చీలు లేవని అడిగారు. వెంటనే మా ప్రెసిడెంట్ గారు ఆలం రమేష్ గారు స్పందించి వెంటనే పదమూడు కుర్చీలు అనౌన్స్మెంట్ చేశారు. ఎవరిస్తారో అనవసరం, పదమూడు కుర్చీలు వెంటనే అనౌన్స్మెంట్ చేశారు. ఇది ఎవరి సేవగా నేను చేస్తాను అనమాట. అలాగా అఫ్కోర్స్ అందరూ ఆయన ఇచ్చేస్తున్నాం అనుకోండి. ఇదనమాట ఆ కుర్చీలు వాళ్ళకి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు చాలా మంచి తెలివితేటగా ఐఎన్పి విజిట్ నేను రావాలంటే నాకు ఏం కావాలంటే ఆయనకి ఇవ్వడం లేదని విభిన్న ప్రతిభావంతులకు ఇవ్వండి, ముద్రలు విసులు రకరకాల సేవా కార్యక్రమం. నిజంగా చెప్తున్నా, కళ్ళంతా నీళ్ళు వస్తాయి అనమాట నాకు. సప్త వర్ణాల పేరుతో ఇలాంటి కార్యక్రమాలు పెట్టి ప్రపంచవ్యాప్తంగా మీరు చేసిన కార్యక్రమాలు చాలా సూపర్ సార్, నేను గ్రేట్ సార్ నిజంగా. కాదు, ఈ వాటర్ ట్యాంక్ ఇవ్వడం ఒక మోటార్ పెట్టి పైప్ లైన్ అయితే వాటర్ ట్యాంక్ రాదు. అంచేత పరోక్షంగా నీటి వసతి స్కూల్ స్కూల్లో నీటి వసతి అయిన పిల్లలకి నీటి వసతి కల్పించమని, దీనివల్ల పరిశుభ్రత వస్తుంది, ఆరోగ్యం వస్తుంది మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి ఐడియా. అంచేత ఈ వాటర్ ట్యాంక్ ఇవ్వమని చెప్పి ప్రతి వాసవి క్లబ్ కూడా పెట్టారు, సప్తవర్ణాల పేరు కదా. ఈవేళ ఈ వాటర్ ట్యాంక్ మీ స్కూల్కి బహుకరిస్తున్నాం అంత సంవత్సరంలోని. Okay, thank you sir.
President Vasavi club international. మరి ఈరోజు Vasavi club international president goodwill visit సందర్భంగా నర్సీపట్నం వాసవి క్లబ్ నర్సీపట్నం రావడం జరిగింది. మరి అందులో భాగంగా నర్సీ నర్సీపట్నం వాసవి క్లబ్ నిజంగా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు, మరి ఈ మధ్యకాలంలో ఎడ్యుకేషన్ ఫండ్ కానీ ల్యాప్టాప్ చాలా మంచి సమాజానికి ఉపయోగపడే విధంగా, సమాజం గుర్తుంచుకునే విధంగా, పది మందికి ఉపయోగపడే విధంగా మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించినటువంటి వాసవి క్లబ్ నర్సీపట్నంకు శుభాకాంక్షలు, అభినందనలు. అదేవిధంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక స్వచ్ఛంద సేవా సంస్థ. ఈ సంస్థలో ఆర్యవైశ్యులు మాత్రమే సభ్యులుగా ఉండి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు సేవ చేసేటువంటి సంస్థ. ఈ సంస్థ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఒక పదకొండు మందితోటి ప్రారంభమైనటువంటి ఈ సంస్థ ఈరోజు లక్ష మంది సభ్యులతోటి ముప్పై ఒక్క వాసవి జిల్లాలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు ఇరవై ఐదు దేశాలలో విరాజిల్లుతున్నటువంటి ఏకైక సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. అందులో భాగంగా ఈ సంవత్సరం మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక కోటి రూపాయలు పేదవాసులకు స్కాలర్షిప్స్ ఈ సంవత్సరం అందిస్తూ ఉన్నాం. స్వయం ఉపాధి పథకం కింద ఎవరైతే నిరుపేద వాసవ్యులు ఉంటారో వారి వ్యాపార అభివృద్ధి నిమిత్తం యాభై వేల రూపాయల చొప్పున వడ్డీ లేని రుణాలను ఈ సంవత్సరం ఒక కోటి యాభై లక్షలు మూడు వందల మందికి మనం అందజేస్తూ ఉన్నాం. నైపుణ్య శిక్షణ ద్వారా నిరుద్యోగ యువతకు ఈ సంవత్సరం ఒక వెయ్యి మందికి నిరుద్యోగ యువతకు అవకాశం కల్పిస్తూ ఉన్నాం.
తక్షణ సహాయం రక్షణ కవచం అనేది ఒక నిరు మన వాసవి ఎవరైనా కూడా ఆరోగ్యపరంగా ఇబ్బంది పడితే వారికి కూడా ఆర్థిక సహాయం, ఈ విధంగా సుమారు యాభై రెండు సేవా కార్యక్రమాలతోటి మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మిగతా స్వచ్ఛంద సంస్థల కంటే కూడా ధీటుగా ప్రయాణం చేస్తూ చాలా అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమంలో గవర్నర్ పూర్ణిమ గారు, అదేవిధంగా ఆర్సి నారాయణ గారు, ప్రెసిడెంట్ రమేష్ గారు, మిగతా మరి వాసవి నాయకులందరూ పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడికి ఆహ్వానించినటువంటి నర్సీపట్నం వాసవి క్లబ్కు నా యొక్క ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.